అఖండ 2 విషయంలో బాలకృష్ణనే గెలిచాడు, ప్రపంచం ఓడిపోయింది. ప్రపంచంలో ఎవరికి ఇటువంటి స్టెప్పులు సూట్ కావు, ఇటువంటి డ్యాన్స్ సూట్ కావు, కేవలం బాలకృష్ణకు మాత్రమే సూట్ అవుతాయి అంటున్నారు అభిమానులు. ఈ మధ్య సోషల్ మీడియాలో చాలామంది విమర్శకులు ఉన్నారు. ప్రతి ఒక్క దాన్ని విమర్శిస్తుంటారు. ఆఖరికి రాజమౌళి తీసినటువంటి వారణాసి చిన్న గ్లిమ్స్లో కూడాను ఏమేమి ఫాల్ట్ ఉన్నాయి, ఏమేమి ఫాల్ట్ ఉన్నాయని వెదికి వెదికి మరీ చూపిస్తూ ఉంటారు. కానీ బాలకృష్ణ జాజికాయ సాంగ్కి వచ్చేతలకి అబ్బబ్బా ఎంత సూపర్గా ఉంది, కేవలం బాలకృష్ణకు మాత్రమే ఇటువంటివి సూట్ అవుతాయి అని పొగుడుతున్నారు. అంతేనా? ఆ మాత్రమే కాదు, అసలు అభిమానులలో అయితే పూనకాలు తెప్పించేసింది ఈ పాట. పెద్దగా లిరిక్స్ ఎవరికి అర్థం కాకపోయినా, ఆ పాటలో ఉన్నటువంటి అర్థాలు ఏమిటో ఎవరికీ తెలియకపోయినా, అక్కడ తమన్ కొట్టిన మ్యూజిక్, అది మామూలు మ్యూజిక్కా తమన్ వాయించిండేది? అసలు అదేదో ఒక లైన్ ఉంది, దమ్ములేమో అదిరిపాయా అని, అది మాత్రం నిజమంటున్నారు అభిమానులు. ఏది ఏమైనా ఆ మ్యూజిక్కు మాత్రం మా దమ్ములు అదురుతున్నాయి. అది తమన్ అంటే చాలా అంటే చాలా సూపర్గా మ్యూజిక్ ఇచ్చాడు తమన్ అని ప్రతి ఒక్కరూ పొగుడుతున్నారు. ఇంకా మ్యూజిక్ పక్కన పెడితే ఆ డ్యాన్స్, అబ్బబ్బబ్బబ్బా చాలా డిఫరెంట్గా ఉంది డ్యాన్సు. కేవలం బాలకృష్ణకు మాత్రమే సూట్ అవుతుంది అటువంటి స్టెప్పులు, ఇంకా ప్రపంచంలో మరి ఏ హీరోకి సూట్ కాదు అని చెప్పేసి ఓ రేంజున పొగిడేస్తున్నారు. మీ అందరికీ గుర్తుందా డాకు మహారాజ్? ఆ సినిమాలో కూడా ఒక ఐటమ్ సాంగ్ ఉంది. ఆ ఐటమ్ సాంగ్లో మన బాలకృష్ణ ఏకంగా ఆ నటీమణి పిర్రల మీద కొట్టుకుంటూ డ్యాన్స్ చేస్తాడు. అది చాలా నీచంగా ఉంది, చాలా అసహ్యంగా ఉంది, చాలా దారుణంగా ఉంది అని చాలామంది విమర్శించారు. కానీ ఇప్పుడు ఈ అఖండ 2లోని ఐటమ్ సాంగ్లోని జాజికాయ విషయానికి వస్తే మాట వరుసకు కూడా విమర్శించే వాళ్ళు తక్కువగా ఉన్నారు. ఇంకా ఉద్దేశంగా విమర్శించే వాళ్ళ సంగతి అనవసరం అనుకోండి, వాళ్ళు ఏదైనా విమర్శిస్తూనే ఉంటారు, ఎంత మంచి దానినైనా విమర్శిస్తూనే ఉంటారు, వాళ్ళ సంగతి అనవసరం అనుకోండి. చాలామంది మాత్రం చాలా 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 బాగుంది అంటున్నారు. ఎవరైనా ఈ పాట చూసిన వాళ్ళకైతే ఆల్రెడీ అర్థమై ఉంటుంది. పాట చూడని వాళ్ళైతే మళ్ళీ ఒక్కసారి చూడండి. ఎందుకంటే ఈ పాటలో ఉన్నటువంటి చాలా చాలా సింపుల్ మూమెంట్స్, చాలా చాలా నార్మల్ మూమెంట్స్ అయినా బాలకృష్ణ వేశాడు కాబట్టి ఆ బాడీకి కానీ, ఆ ఫేస్కు కానీ, ఆ డ్రెస్సులకు కానీ కరెక్ట్గా సెట్ అయ్యి ఉర్రూతలు ఊగిస్తోంది ఈ సాంగ్. ఇంకొక ముఖ్యమైన విషయం చెప్పాలి.
ఈ సాంగ్ ఒకే ఒక్కటి ఉన్నది ఈ సినిమాలో. ఎందుకంటే ఇటువంటి సినిమాలలో ఐటమ్ సాంగులు, సగం బట్టలు విప్పుకొని డ్యాన్సులు చేసే సాంగులు, లేదా ముక్కాలు భాగం బట్టలు ఇప్పేసి కాలు భాగం మాత్రమే బట్టలు వేసుకొని చేసే సాంగులు, ఇంకా double meaning, triple meaning, fourth meaning ఇలా అడ్డమైన బూతుల అర్థం వచ్చేటువంటి పాటలు ఉండవు అన్నమాట. ఇటువంటి సినిమాలలో అటువంటి పదాలు ఏమైనా పెట్టాలి అంటే కేవలం ఒక్క ఐటమ్ సాంగ్లోనే పెట్టగలరు. కానీ మీరు బాగా గమనించండి, ఈ ఐటమ్ సాంగ్లో కూడాను మరీ అంత బూతుగా, మరీ అంత వల్గర్గా ఎక్కడా ఒక చిన్న పదం కూడాను లేదు. ప్రతి పదము సాధారణంగా మనం జనాలలో కూడా పలకవచ్చు, అంత న్యాచురల్ పదాలు ఉన్నాయి. ఇప్పుడు ఉదాహరణకి ఒక పాట ఉంది, ఊ అంటావా మామ, ఊహు అంటావా మామ అని. వీటిని మనం అందరిలో మాట్లాడలేం. ఏదో మగవాళ్ళు మగవాళ్ళు కలిసినప్పుడు మాట్లాడుకోవచ్చు, లేదా మనం ఎక్కడైనా ధర్నాలు చేస్తే దీని గురించి మాట్లాడవచ్చు. ధర్నాలు, రాస్తారోకాలు చేసేటప్పుడు ప్రభుత్వాన్ని మనం ఈ విధంగా నిరసించవచ్చు, ఊ అంటావా ఊహు అంటావా అని. కానీ ఇదే మాట మనం ఇప్పుడు ఆడవాళ్ళకి ఎలాగో ఫ్రీ బస్, ఆడవాళ్ళు బస్సులో ఫుల్గా ఉంటారు, అక్కడికి వెళ్ళి మనం అనలేం. అక్కడికి వెళ్ళి మనం ఊ అంటావా ఊహు అంటావా అని ఆ పాట కనుక పాడాము అంటే ఖచ్చితంగా మన శరీరంలో ఎముకలు అనేటివి ఒక 10 అన్నా విరుగుతాయి, లేదా 11 ఎముకలు ఇరిగినాను ఆశ్చర్యం లేదు. ఎందుకంటే ఆ పదం అక్కడ వాడేది కాదు. అదేవిధంగా ఈ జాజికాయ పాటలు మనం ఎక్కడైనా వాడుకోవచ్చు, అంత అంత సింపుల్గా ఉన్నాయి లిరిక్స్. ఇంకొక ముఖ్యమైన విషయం చెప్పాలి ఈ అఖండ 2 సినిమా గురించి. ఈ అఖండ 2 కనుక విజయం సాధించింది అంటే సర్వసాధారణమైన విజయం అయితే సాధించదు. ఎందుకంటే ఇంతవరకు బాలకృష్ణాది ఏ సినిమా కూడా దేశవ్యాప్తంగా ప్రమోషన్ చేయలేదు, పాన్ ఇండియా రేంజ్లో అస్సలు రిలీజ్ కూడా చేయలేదు. పాన్ ఇండియా రేంజ్ సినిమా కథతో వచ్చినవి నాకు తెలిసి ఈ మధ్య బాలకృష్ణవి 3 సినిమాలు ఉన్నాయి. ఈ 3 సినిమాలు పాన్ ఇండియా రేంజ్ కథలే. ఉదాహరణకి మనం అఖండ తీసుకుందాం. ఆ సినిమా స్టోరీ ఏమిటి? భక్తి. ఆ సినిమాలో హీరో క్యారెక్టర్ ఏమిటి? అఘోరా. అఘోరాలు ఎక్కడుంటారు? హిందీ రాష్ట్రాలలోనే ఉంటారు, కాశ్మీర్ అక్కడంతా ఉంటారు. కానీ ఎందుకో దానిని హిందీలో సరిగ్గా ప్రచారం చేయలేదు అఖండ సినిమాని.
ఒకవేళ ప్రచారం చేసి ఉంటే ఆ సినిమా హిందీ వాళ్లకు కూడా నచ్చేది, ఇంకొక 100-200 కోట్లు డబ్బులు కూడా ఎక్కువ వచ్చేది. సరే, అఖండ సినిమాని మనం పక్కన పెడదాం. ఆ తర్వాత వచ్చినటువంటి సినిమా ఏది? భగవంత్ కేసరి. ఇంకా భగవంత్ కేసరి గురించి మనం ఏం చెప్పాలి? మామూలు సినిమానా అది? సూపర్ డూపర్గా ఉంది. ఒకానొకప్పుడు దంగల్ అని ఒక సినిమా తీశారు. ఆ సినిమాలో అమీర్ ఖాన్ నటించాడు. ఆ సినిమా స్టోరీ ఏమిటి? ఆడపిల్లలను హై రేంజ్కి ఎదగడానికి కన్న తండ్రి సహాయం చేయడం. ఇంకా భగవంత్ కేసరి ఏమిటి? అదే కదా, ఒక భయపడుతున్నటువంటి ఒక అమ్మాయిని మిలిటరీ ఆఫీసర్గా తీర్చిదిద్దడం. స్టోరీలన్నీ అలాగే ఉన్నాయి కదా. ఎందుకో భగవంత్ కేసరి సినిమా కూడా అస్సలు హిందీ బెల్ట్లో పెద్దగా ప్రచారం చేయలేదు. ఆ సినిమా కూడాను చాలా చాలా నిరాశపరిచింది. లేదంటే ఆ సినిమా కూడాను ఒక 500 కోట్లు 1000 కోట్లు సాధించి ఉండేది. మన తెలుగు రాష్ట్రాలలో విజయం సాధించింది. మనం పెట్టిన పెట్టుబడికి డబల్ డబ్బులు బయటికి వచ్చాయి. అది కాదు కదా ఇప్పుడు హీరోల లక్ష్యం, పాన్ ఇండియా కదా. మరి అటువంటి పాన్ ఇండియా స్టోరీతో కథ తీసి భగవంత్ కేసరి ఎందుకో ఏమో తెలియదు కానీ అక్కడ దృష్టి పెట్టలేదు. ఎందుకో మన తెలుగు రాష్ట్రాలు, ఈ పక్కనున్న తమిళనాడు ఇవి చాలనుకున్నారు. ఒకవేళ భగవంత్ కేసరి గనక అక్కడ దృష్టి పెట్టింటే నా అంచనా ప్రకారం 1000 కోట్లు దాటి ఉన్నా ఆశ్చర్యం లేదు. సరే, అక్కడేదో తప్పు చేశారు, పొరపాటు జరిగిపోయింది, మనం వదిలేద్దాం. ఆ తర్వాత వచ్చిన డాకు మహారాజ్ సినిమాలో కూడా అదే తప్పు చేశారు. Same to same, same to same తప్పు. అది మామూలు తప్పు కాదు, ఘోరమైన తప్పు, భయంకరమైన తప్పు, నీచమైన తప్పు అంటాను నేను. ఎందుకు అది నీచమైన తప్పు అంటాను అంటే, ఆ సినిమా ప్రొడ్యూసర్కి ఏమైనా మెదడు ఉందా? లేకపోతే బాలకృష్ణ మీద ఏమైనా కక్ష ఉందా? అదేదో చెత్త చెత్త సినిమాలన్నీ తీసుకొస్తాడు అతను. అదేదో కింగ్డమ్ అంట, ఆ చెత్త సినిమాను ఒకదాన్ని తీశాడు. దానిని పాన్ ఇండియా రేంజ్లో ప్రమోషన్ కూడా చేసుకున్నాడు. ఇంకా అదేదో వార్ 2 సినిమానంట, దానిని 80-90 కోట్లు పెట్టి కొనుక్కున్నాడు. ఇలా ఏదేదో చెత్త సినిమాలకన్నిటికీ అద్భుతంగా ప్రమోషన్ చేసే అతను డాకు మహారాజ్కి ఎందుకు ప్రమోషన్ చేయలేదు? డాకు మహారాజ్ కథ జరిగేది ఎక్కడ? హిందీ బెల్ట్లోనే. అసలు ఈ పేరు ఎవరికి సూట్ అవుతుంది? హిందీ వాళ్ళకే సూట్ అవుతుంది. ఇక్కడ మన ఆంధ్రాలో, తెలంగాణలో డాకు బాకు చాకు అంటే మెటుతో కొడతారు.
అక్కడ వాళ్ళకు సూట్ అయ్యే పేర్లే అవి. మరి అక్కడ వాళ్లకు సూట్ అయ్యే సినిమా పేరు పెట్టి అక్కడ స్టోరీ కూడా జరిగి మొత్తం షూటింగ్ కూడా అక్కడ జరిపి ఇన్ని కార్యక్రమాలు అక్కడ చేసి ఆఖరికి షూటింగ్ సమయంలో ప్రభుత్వానికి పన్ను కూడా కట్టి, ఏది అక్కడ ఉన్న ప్రభుత్వానికి పన్ను కూడా చెల్లించి ఇన్ని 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 వింతలు విచిత్రాలు చేసినటువంటి డాకు మహారాజ్ సినిమా ఆ వేస్ట్ నిర్మాత హిందీ బెల్ట్లో అసలు ప్రచారం చేయడం ఎలాగన్నా ఉంది. నాకు తెలిసి ఒకేసారి హిందీలో విడుదల కూడా చేయలేదనుకుంటా. తెలుగులో విడుదలైన 15 రోజులకో 20 రోజులకో విడుదల చేశాడు హిందీలో. కాబట్టి ఆ సినిమా వసూళ్లు కూడా చాలా తగ్గిపోయాయి. మనం విజయం సాధించాము, కానీ 1000 కోట్ల క్లబ్ మిస్ అయ్యాము. కానీ ఇప్పుడు అఖండ 2 ఖచ్చితంగా సాధిస్తుంది. మీ అభిప్రాయం ఏమిటి మిత్రులారా?